సో చూస్తున్నారు కదా, ఇక్కడ మన దగ్గరనైతే మెటీరియల్లో స్టార్టింగ్ 110 రూపాయల నుండి స్టార్టింగ్ ఉంటుంది. ఇది చూడండి, రియాన్ మెటీరియల్ వస్తుంది. ఇది ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఇలాంటి డిజైన్ కలర్ మీద చాలా హెవీగా హ్యాండ్ వర్క్ వచ్చేసింది. అండ్ దీంట్లో రిమైనింగ్ 3 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. కలర్ ఆప్షన్స్లో మీరు చూడాలి అనుకుంటే ఇంకొక వెరైటీ ఇందులోనే మనకి జార్జెట్ మెటీరియల్లో చూపిస్తాను. జార్జెట్ మెటీరియల్లో కూడా మనకి వెయిట్తో పాటుగా, అంటే క్వాలిటీ ఉంటే కొంచెం వెయిట్ ఉంటుంది, మళ్ళీ దాని మీద వర్క్ ఉంటే వెయిట్ ఉంటుంది కదా. నమస్తే అండి, మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఇవాళనైతే కలెక్షన్ చూడబోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకో తెలుసా? మరి మీ దాంట్లో కూడా బిజినెస్ చేసుకోవాలని ఇంట్రెస్టెడా? మరి బిజినెస్ చేసుకోవాలని ఇంట్రెస్టెడ్ ఉంటే మనకి ఇక్కడ మెయిన్గా క్లాత్ వైజ్ ఎక్కడ దొరుకుతుంది? గుజరాత్ సూరత్లో. మరి ఆ గుజరాత్ సూరత్లో కూడా మీకు బెస్ట్ చాయిస్ కనిపించాలి అని అనుకున్నట్లయితే ఎక్కడ సెర్చ్ చేయాలి? రాజ్ రచనలో. రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు ఒక కలెక్షన్స్ కాదు అండి, లైక్ మీకు ఏంటంటే జీన్స్ మీద టాప్స్ నుండి రెడీమేడ్ కుర్తీస్ 2 పీస్ 3 పీస్, అలాగే party wear collections, gown collections, ప్రతి ఒక్క వెరైటీ సారీస్తో పాటుగా మంచి డిజైనర్ లెహంగాస్తో పాటుగా డ్రెస్ మెటీరియల్తో పాటుగా ప్రతి ఒక్క వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ అనేది రాజ్ రచన మన ప్రజల కోసం, బిజినెస్ కోసం అందిస్తుంది. మరి మీరు కనుక అంతే ఫాస్ట్గా మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ప్రతి ఒక్క వీడియోని మీరు చూడండి. చూడాలంటే మీరేం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ అనేది మీరు డైరెక్ట్గా లైవ్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీరైతే గమనించారు కదా ఇక్కడ ఎంత స్టాక్ మనకి కనిపిస్తుందో. అండ్ ఇంకొకటి ఏంటి తెలుసా, మన దగ్గర చాలా వరకు ఆంధ్ర, తెలంగాణ నుండి, తమిళనాడు నుండి, కేరళ అన్ని లాంగ్వేజ్ పరంగా కూడా మన దగ్గర చాలా వరకు ప్రైస్ పరంగా చూసుకున్నా, అలాగే క్వాలిటీ పరంగా చూసుకున్నా, అండ్ ఇంకోటి ఏంటి తెలుసా, డిజైన్ పరంగా చూసుకున్నా అన్ని కొత్త కొత్త కలెక్షన్స్ వెరైటీసే మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మరి మీరు అలా కనుక కలెక్షన్ వైజ్ మీరు చూడాలి అని అనుకున్నట్లయితే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా కలెక్షన్స్ అన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్స్ వీళ్ళు ఎప్పుడు తీసుకొస్తున్నారు అండ్ మీరు కనుక అలా ఇంట్రెస్ట్ నుండి చూడాలనుకున్నట్లయితే ఫస్ట్ రాజ్ రచన తెలుగు ఛానల్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మీకు ఇక్కడ నుండి చాలా వరకు ఎప్పుడైతే మేము వీడియోస్ కొత్త కొత్త కలెక్షన్స్ మీదకి మీకు తీసుకొస్తామో వీడియో కోసం, దాని ద్వారా మీరు నోటిఫికేషన్ ద్వారా కలెక్షన్స్ అనేది చూసేసుకొని మీకు కలెక్షన్ వైజ్ చూసి మేము ఇక్కడ వీళ్ళ దగ్గర కలెక్షన్స్ బాగుంది, సర్వీస్ కూడా బాగుంది, వీళ్ళు చెప్పే విధానం బాగుంది అని మీకు అనిపించినప్పుడు డైరెక్ట్గా ఒక కాల్ చేయండి. తెలుగులో కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు. మరి నేనున్న ప్లేస్ని బట్టి మీకైతే ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. ఇవాళ వీడియో dress material కలెక్షన్స్ అండి. ఎందుకంటే రంజాన్ సీజన్ వస్తుంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, పండగలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు మీరు చేసే బిజినెస్లో ఇంకా కొంచెం ఎక్కువ గ్రోత్ చేయాలనుకున్నట్లయితే మరి ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ అనేది మీరు చేసే బిజినెస్లో యాడ్ ఆన్ చేయాలి కదా, అంటే మనం తీసుకోవాలి కదా. మరి మీకు వచ్చే కస్టమర్స్ అలా అడిగినప్పుడు మీరు లేదు అని చెప్తారా, ఉన్నాయి అని చెప్తారా చెప్పండి? మరి ఉన్నాయనే కదా చెప్పాలి. మరి అలాంటప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్, అది కూడా హెవీ డిజైన్స్లో మీకు పండగలకు సంబంధించిన కలెక్షన్స్, రంజాన్ సీజన్ సంబంధించిన కలెక్షన్స్ కనుక మీరు చూడాలనుకున్నట్లయితే ఇవాళ ఈ వీడియోలో కొన్ని శాంపుల్ చూపిస్తాను. మీకు ఈ వీడియోలో చూసిన శాంపిల్స్ అన్నీ కూడా మీకు నచ్చేసి మీరు పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ఏం భయాలు అవసరం లేదు. ఎందుకో చెప్పనా, తెలుగు వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఉంటారు, లైవ్ విజిట్ చేసిన ఆన్లైన్లో కూడా. మరి ఇక్కడ మీకు అన్నీ కూడా క్వాలిటీ పరంగా మీకు అన్నీ కూడా బాగానే ఉంటాయండి. డిజైన్ పరంగా, క్వాలిటీ పరంగా మీకు ఒకవేళ తక్కువ ధరలో కావాలనుకున్నా కూడా ఇలాంటి కలెక్షన్స్ మీకు తక్కువ ధరలో కూడా దొరుకుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మన దగ్గరనైతే మెటీరియల్లో స్టార్టింగ్ 110 రూపాయల నుండి స్టార్టింగ్ ఉంటుంది. ఇది చూడండి, రియాన్ మెటీరియల్ వస్తుంది. ఇది ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సింపుల్గా ఉంటుంది ఇలాంటి డిజైన్స్. ఇంకొక వెరైటీ ఇందులోనే మనకి జార్జెట్ మెటీరియల్లో చూపిస్తాను. జార్జెట్ మెటీరియల్లో కూడా మనకి వెయిట్తో పాటుగా, అంటే క్వాలిటీ ఉంటే కొంచెం వెయిట్ ఉంటుంది, మళ్ళీ దాని మీద వర్క్ ఉంటే వెయిట్ ఉంటుంది కదా. సో మరి చూడండి, ఇలా మనకి ప్రాపర్గా స్టోన్ వర్క్ తోటి, ఫ్లవర్ ప్యాటర్న్స్ తోటి, ఇలా మనకి డిజైన్ పరంగా చూసుకున్నా కూడా ఇలా మనకి హెవీ బోర్డర్ తోటి, అండ్ ఇంకోటి ఏంటి, ఇలా మనకి దుపట్టాలో కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. చూస్తున్నారు కదా, చూడండి ప్రాపర్ లెంత్ వైజ్ ఉంటుందండి ఏదైనా సరే, మనకి టాప్ అయినా బాటమ్ అయినా దుపట్టా అయినా. అండ్ ప్రతి ఒక్క డిజైన్కి కలర్ ఆప్షన్స్ అనేది తప్పకుండా ఉంటుంది. సో ఇంకా మీకు కలర్లో లైట్ కలర్స్ కావాలనుకున్నా, ఇలా డార్క్ కలర్ కావాలనుకున్నా, అండ్ హ్యాండ్ వర్క్లో కావాలనుకున్నా, చూస్తున్నారు కదా, హ్యాండ్ వర్క్ మోడల్లో కూడా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉంది. అండ్ జిమ్మీచూ ఫ్యాబ్రిక్లో కూడా మీకు కలెక్షన్ కావాలనుకున్నట్లయితే జిమ్మీచూలో కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. లైట్ కలర్ మీద చాలా హెవీగా హ్యాండ్ వర్క్ వచ్చేసింది. అండ్ దీంట్లో రిమైనింగ్ 3 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. కలర్ ఆప్షన్స్లో మీరు చూడాలి అనుకుంటే ఇప్పుడు ఏదైతే మీరు ఫోటో తీస్తున్నారో ఆ ఫోటోని స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్లో నెంబర్ సేవ్ చేసుకొని వాళ్ళకి ఫోటో ఫార్వర్డ్ చేయండి. దానికి రిమైనింగ్ ఉన్న కలర్, ఫ్యాబ్రిక్, అలాగే డిజైన్స్ ఏంటో కూడా చూపిస్తారు. మరి ఇది చూడండి, ఇది మనకి చాలా డిఫరెంట్ వచ్చేసిందండి వర్క్ పరంగా, అలాగే కలర్ ఆప్షన్స్లో. అండ్ ఇవన్నీ కూడా మన దగ్గర చాలా డిజైన్స్ కలెక్షన్స్ అనేది ఉంది. అండ్ ఇది కూడా చూసుకున్నట్లయితే ఇది కూడా చూడండి, చూస్తేనేమో మనకి పట్టులాగా కనిపిస్తుంది, ఇది పట్టు కాదు, 2 టోన్ షైనీ ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ దీని మీద మనకి హ్యాండ్ వర్క్ వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఓన్లీ ఇన్ని శాంపిల్స్ ఉన్నాయండి. ఇన్ని శాంపిల్స్ మరి నేను వీడియోలో చూపించగలను చెప్పండి? ఓన్లీ అందుకే ఒక 10 to 15 samples మాత్రమే చూపించగలుగుతాము. మరి మీరు ఇంట్రెస్టెడ్ ఉండి బిజినెస్ చేయాలని మీకు కనుక మైండ్లో థాట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కనిపిస్తుంది కదా నెంబర్, దానికి వెంటనే కాల్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.